నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్నిసార్లు కొన్ని వీడియోలు చూసినప్పుడు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది. ఇది కదా ప్రతి తల్లిదండ్రుల్లో రావాల్సిన మార్పు అనిపిస్తుంది. ఇది కదా రేపటి చిన్నారులకు మనం నేర్పించాల్సింది అనిపిస్తోంది. చిన్న చిన్న పిల్లలే ఇంత నేర్చుకుంటున్నప్పుడు మనకేమొచ్చు అనిపిస్తోంది. ఇలాంటి ఎన్నో ప్రశ్నలను నాలో రేకెత్తించిన ఒక వీడియోని నేను సోషల్ మీడియా చూశాను. ఇది ట్విట్టర్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా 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 చోట్ల ట్రెండ్గా మారుతుంది. నిజంగా ఈ వీడియో చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటి అంటే, ఈ చిన్నారిని కన్న తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులు, ఏ పుణ్యం చేసుకున్నారు అని. అంత గొప్ప ఘనకార్యం ఏం సాధించిందక్క అని అంటే, 2.5 ఏళ్ల వయసులో ఇంట్లో పనిచేస్తూ, అంటే పిల్లలకు చిన్నప్పటి నుంచే ఇంటి పనులు, అలాగే మన బాధ్యతలు, మన కష్టాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఖచ్చితంగా వాటి మధ్యలో పెరిగిన పిల్లలు సక్రమమైన మార్గంలో ఇంటికి, దేశానికి పేరు తెచ్చే యువతగా మారతారు. అలా 2.5 3 ఏళ్ల వయసులోనే, ఒక చోట 3 ఏళ్ళు అని ఇస్తున్నారు ఈ పాపకు, ఇంకో చోట 2.5 ఏళ్ళు అని ఇస్తున్నారు. సరే, ఏజ్ అనేది పక్కన పెట్టేస్తే అంత చిన్న వయసులోనే మరి పని చేస్తూనే భగవద్గీతలోని శ్లోకాలను ఎంత చక్కగా చెప్తోంది అంటే, చిన్నతనం నుంచే ఆ అమ్మాయి పసికందుగా ఉన్నప్పటి నుంచే తల్లిదండ్రులు ఇంట్లో భగవద్గీత శ్లోకాలను తనకు ఎంతలా వినిపించారు. భగవద్గీత శ్లోకాలు తెలియజేయడం నువ్వు ఒక హిందూ మతోన్మాదివి కాబట్టి నీకు నచ్చుతోంది, అదే మన గొప్పగా దేశం కోసం సాధించిందా అంటే, నేను మళ్ళీ చెప్తున్నాను, భాగవతం, మహాభారతం, భగవద్గీత, రామాయణం ఇలాంటివి హిందువులకే కాదు, మనిషి మనిషిగా బ్రతకడానికి, మంచిని తెలుసుకోవడానికి, చెడుపై యుద్ధం చేయడానికి, మనల్ని కాపాడుకోవడానికి, మన కుటుంబాన్ని కాపాడుకోవడానికి, ధర్మ మార్గంలో వెళ్ళడానికి ఉపయోగపడే, ప్రతి మనిషికి ఉపయోగపడే ఒక గొప్ప మార్గదర్శకాలు. ప్రతి ఒక్కరూ ఇవి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఇంతగానం నేను వీటి గురించి మాట్లాడడానికి కారణమైన చిన్నారి అసలు తన మాటలు వింటుంటే నిజంగా అందరూ మంత్రముగ్ధులవుతారు. ఒకసారి ఆ వీడియో మీకోసం.
గురుభ్యో నమః.
శ్రీ పరమాత్మనే నమః.
శ్రీ పరమాత్మనే నమః.
హరి ఓం.
హరి ఓం.
రాజవిద్యా రాజగుహ్య
రాజవిద్యా రాజగుహ్య
యోగో నామ
యోగో నామ
నవమోऽధ్యాయः.
నవమోऽధ్యాయः.
శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
ఇదం తు తే గుహ్యతమం
ఇదం తు తే గుహ్యతమం
ప్రవక్ష్యామ్యనసూయవే.
ప్రవక్ష్యామ్యనసూయవే.
జ్ఞానం విజ్ఞాన సహితం
జ్ఞానం విజ్ఞానసహితం
యజ్ఞాత్వా మోక్ష శేషువాత్
యజ్ఞాత్వాక్షి
నివాస
నివాస శరణం సుహృత్
ప్రభవ ప్రళయస్థానం
ప్రభవ ప్రళయస్థానం
నిదానం బీజ
నిధానం బీజమవ్యయం.
తత్సదితి
ఓం తత్సదితి
శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత
ఉపనిషత్సు
సూపనిషత్సు
బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే
బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే
శ్రీకృష్ణార్జున సంవాదే
శ్రీకృష్ణార్జున సంవాదే
యోగో నామ
రాజవిద్యా రాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః.
నిజంగా అంటే 2.5 కానీ 3 years కానీ ఏజ్ అనేది పక్కన పెట్టేద్దాం. ఎంత చక్కగా భగవద్గీతలోని శ్లోకాలు తన ఏమంటారు కొన్ని తన నోటి నుంచి పలికినా పలకలేకపోయినా కూడా వాటిని ఎంతో స్పష్టంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయి అలా నేర్చుకోగలిగిన తల్లిదండ్రుల్ని మనందరం అభినందించాలి. మనం ఇంట్లో ఎలాంటి వాతావరణంలో పిల్లల్ని పెంచితే అలానే తయారవుతారు. I think వాళ్ళు అల్లుతుంది కూడా తులసిమాల అనుకుంటా. కొన్ని మనసుకు ఎంత ఆహ్లాదాన్ని ఇస్తాయంటే ఈ అమ్మాయి వీడియో చూసినప్పుడు ఎంత ప్రెషర్ అయినా ఇలా పోతుంది అనిపించింది. ఒక్కసారిగా ఒక మంచి చిరునవ్వు వచ్చింది ఫేస్లో. అరే ఎవర్రా మన సనాతన ధర్మం ముందు తరాలకు అందదని భయపడేవారు, ఎవర్రా ఈ గొప్ప గొప్ప గ్రంథాల గురించి ముందు తరాలు తెలుసుకోలేరేమో అని భయపడేవారు. ఇలాంటి తల్లిదండ్రులు ఉన్నాక, అలాంటి బిడ్డలున్నాక ఇవంతా సాధ్యమే, ఇదంతా జరుగుతుంది అనిపించింది. ప్రతి ఏదో ఒక సందర్భంలో పిల్లల్ని గుడికి తీసుకెళ్ళండి, పిల్లలకు మన సంస్కృతి గురించి నేర్పండి అని చెప్తూ ఉంటాము. అయినా కూడా ఆదివారం చర్చికి పోయినంతగా, శుక్రవారం మసీదుకు పోయినంతగా మన సనాతన ధర్మాన్ని హిందువులు పిల్లలకు నేర్పించట్లేదు అని చాలా మంది మాట్లాడుతుంటారు. కానీ అది తప్పేమో, కాలం మారిందేమో, ధర్మో రక్షితి రక్షిత అనే విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకున్నారేమో, ఆ రక్షణకు ప్రతి ఒక్కరూ మార్గదర్శకాలను వేయాలి అనుకున్నారేమో, మార్గాలను నిర్మించాలి అనుకున్నారేమో, తమ పిల్లల్ని ఈ దేశంలో ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి, సనాతన ధర్మానికి వారధులుగా మారడానికి ప్రయత్నం చేస్తున్నారేమో అనిపించింది. నిజంగా ఆ పాప చెప్పిన శ్లోకాలు బీ ఫ్రాంక్ నాకు కూడా రావు, నిజంగా రావు, నేర్చుకోలేదు. కానీ ఇప్పటి నుంచి కనీసం నేర్చుకోవడానికి ట్రై చేస్తా. ఇంతవరకు ఎందుకు ట్రై చేయలేదక్క, ఇప్పుడు అమ్మాయి చెప్పినాక నీకు బుద్ధి వచ్చిందా అంటే నిజమే, ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి నేర్చుకోవాలి నేర్చుకోవాలని చెప్పామే. కానీ మా కెరియర్లో, మా ఫీల్డ్లో ఈ ఛానల్ని నడపడానికి కావాల్సిన అమౌంట్స్ కోసము ఈవెంట్స్ చేయాలా, ఇంకో ఛానల్లో వర్క్ చేయాలా, లేకపోతే హోమ్ మేడ్ పిక్, ఇట్లాంటి ఆలోచనలు జీవితాన్ని నడిపించడానికి మాత్రమే, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మాత్రమే ఆలోచనలు చేశాను. కానీ ఎప్పుడు కూడా నిజంగా భగవద్గీత శ్లోకాలు నేర్చుకోవాలి అని అనుకోలే. ఏవో కొన్ని వచ్చినాయి, ఆ కొన్నిట్లోనే ఇన్ని వచ్చినాయి కదా నాకు చాలా అనుకున్నా, కానీ నాకు వచ్చింది ఏమీ లేదు. ఈ పాపను చూసినాక నేను శుద్ధ దండగా అని నాకు అర్థమైపోయింది. ఖచ్చితంగా నేను నేర్చుకునే ప్రయత్నం చేస్తాను. ఈ పాపను ఆదర్శంగా తీసుకొని మరి మీరు కూడా ప్రయత్నం చేస్తారా? ఇంట్లో పిల్లలకి ఇలాంటి భగవద్గీత శ్లోకాలతో పాటు మన పురాణ ఇతిహాసాల గురించి తెలియజేస్తారా? అసలు ఈ పాపపై మీ అభిప్రాయం ఏంటి? ఈ తల్లిదండ్రుల్ని ఎలా అభినందిస్తారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ఆ తల్లిదండ్రులకు శతకోటి వందనాలు తెలియజేస్తున్నా. ఇలానే ప్రతి పేరెంట్స్ ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ పాపకి ఎవ్వరి దృష్టి తగలద్దు, ఇంకా ఇంకా మంచి మంచి శ్లోకాలు నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా పాపను ఆశీర్వదిస్తున్నా. మరి మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిసారి కూడా పొలిటికలో లేకపోతే జరుగుతున్నాయో కాదు, ఇలాంటి మంచి విషయాలను కూడా జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఇలాంటివి ఇన్స్పైరింగ్గా ఇచ్చి కొంతమందిలోనైనా మార్పు రావాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా చెక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్, జై సనాతన.